ఓకే. క్యాప్. నా నమస్కారం. ఈరోజు ఈ సమావేశాన్ని ముఖ్యంగా ఏంటంటే మన భీమడోల్ సర్కిల్లో ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్ పరిధిలో కలవకుంట గ్రామం దగ్గర నేషనల్ హైవే పైన ఒక రాబరీ జరిగింది. అది మన గత నెల ఇరవై ఐదో తారీఖు నాడు జరిగినటువంటి రాబరీ కేసులో దర్యాప్తు నిమిత్తం ముఖ్యంగా ఏంటంటే మా ఛాలెంజ్గా తీసుకున్నాం ఈ కేసులో. ఎందుకంటే హైవే మీద రాబరీ చేయటం అనేది ఏంటనేది దీని మీద దీని మీద మా ఇన్స్పెక్టర్ విల్సన్ గారు, అదేవిధంగా ఎస్ఐ సుధీర్ గారు, వాళ్ళ టీం మొత్తం కూడా దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని ఏం చేసామంటే టెక్నికల్ ఆధారాల వలన మరియు ఇతర మన రెగ్యులర్ ప్రాసెస్లో ఉన్నటువంటి ఎక్స్ కన్విక్ట్స్ వీళ్ళందరూ వలన చేస్తూ మనకు రాజమండ్రికి సంబంధించినటువంటి మానుపాటి విజయ్ కుమారు అతని అనుచరులతోటి ఈ విధంగా హైవేల పైన ఒక టార్చ్ లైట్ తీసుకొచ్చేసి టార్చ్ లైట్ కొడతారు. ఎవరో ఒక వెళ్తుంటే ఇదే విధంగా ఇరవై ఐదో తారీఖు నాడు ఈ దేవరపల్లి మండలం చెందినటువంటి శాంతకుమార్ అనే అతను తన భార్య దగ్గరికి వెళ్తూ ఉండగా ఈ టార్చ్ లైట్ కొట్టేతలకి అతను ఆగాడు. దాంతో ఆగి ఎవరా అని దగ్గరికి వెళ్ళంగానే వీళ్ళు వెంటనే అత అటాక్ చేసి అతని జేబులో ఉన్నటువంటి సుమారు పదివేల రూపాయల డబ్బులు, ఒక ఉంగరం అది కూడా లాక్కోవటం జరిగింది. కొట్టి పంపడంతో తర్వాత అతను వచ్చి మర్నాడు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం కూడా జరిగింది. దీని మీద మేము ఒక ఛాలెంజ్గా తీసుకొని మా టీం అంతా ఎస్పీ గారి ఆదేశాల మీదకి ఖచ్చితంగా ఎలా అయినా దీన్ని డిటెక్ట్ చేయాలని ఒక సంకల్పంతో మేము దీని పాత ముద్దాయిల్ని అదేవిధంగా టెక్నికల్ ఆధారాల ప్రకారం దీన్ని దర్యాప్తులో భాగంగా చూస్తే ఇతను పాత ముద్దాయి అయినటువంటి రాజమండ్రి రాజానగరానికి చెందినటువంటి మానుపాటి విజయ్ కుమారు అతని అనుచరులతోటి ఈ విధంగా దాడి చేశాడని మాకు ఖచ్చితమైన రూఢి సమాచారం వచ్చింది. దాని మేరకు అతని గురించి కాలుస్తుండగా అతన్ని ఈ రోజు నాడు నిన్న అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగితే అతను చెప్పడంలో ఏమిటంటే ఈ హైవే పైనటువంటి చాలామంది ఈ హిజరాలు కానీ ఇలాంటి వాళ్ళందరూ టార్చ్ లైట్ కొట్టడంతో జనాలు అటువైపు రావటం గమనించినట్టు, ఇతను గతంలో కూడా ఇలాంటివే చేసేవాడు. వీడు తను ఆటో డ్రైవర్గా పైకి కవర్ జాబ్ లాగా ఆటో డ్రైవర్గా ఉంటాడు. ఈ ఆటో వేసుకొని ఈ అనుచరుల్ని ఎక్కించుకొని ఈ విధంగా ఒక రోడ్డు మీద తీసుకొచ్చి తన అనుచరులతోటి టార్చ్ లైట్ కొట్టడం, ఎవరైనా ఆకర్షణలో ఉండగానే అతన్ని మీద దాడి చేసి అతని దగ్గర ఉన్న సొమ్ములు లాక్కోవటం. చాలామంది ఏంటంటే ఫిర్యాదు ఇవ్వటానికి దీనికి ధైర్యం చాలక చాలామంది కూడా రిపోర్ట్ ఇవ్వటం లేదు. దాంతో అది ఆసరా చేసుకుని ఈ రకమైనటువంటి దొంగతనాలు పాల్పడుతుంటే ఇతను పట్టుకోవటం జరిగింది. ఇతను గతంలో నాలుగు కేసుల మీద ఉన్నాడు. తర్వాత ఇతనితో మేము దర్యాప్తులో భాగంగా ఇతను ఇంట్రాగేట్ చేస్తే మొన్న మా ఇరవై ఐదు పదిని జరిగినటువంటి దాడి కేసులో ఉన్నటువంటి తో పాటు రెండు సంవత్సరాల కిందట ఇదే దెందులూరు నియోజ దెందులూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా ఇదే విధంగా చేసినటువంటి ఒక అఫెన్స్లో కూడా తను నేరం చేసినట్టుగా చెప్పాడు. ఎందుకంటే తను రాజమండ్రి రాజానగరం వైపు ఉంటే తను ఆనపానాలు తెలుస్తున్నాయని చెప్పేసి నెమ్మదిగా దేవరపల్లి నుంచి ఇటు ముందుకి ఏలూరు వైపుకి ఇటు దెందులూరు హైవే మీదకి వచ్చి ఈ రకమైనటువంటి నేరాలు పాల్పడుతున్నాడు. కాబట్టి ముఖ్యంగా ప్రజలకు ఏం చెప్తున్నామంటే, మీరు హైవే పైన ప్రయాణం చేసేటప్పుడు ఎవరైనా మిమ్మల్ని ఈ చీకట్లో ఉండి లైట్లు కొడితే ఆకర్షితులై చాలామంది అటు విటులు అది హిజరాస్ అందరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రకంగా చేస్తుండటంతో వాళ్ళు లైట్స్ వేయటంతో వీళ్ళు అటు వెళ్ళటం జరుగుతూ ఉంది. కాబట్టి వీళ్ళు బాధితులు అవుతున్నారు. దాన్ని చెప్పుకోలేక ఈ రకంగా దోపిడీకి గురవుతున్నారు. కాబట్టి ముఖ్యంగా అందరికీ చెప్తున్నాం, పొరపాటును కూడా వైపుకి వెళ్ళండి. దారి దోపిడీలు పాల్గొని చెప్పుకోలేక ఇదవుతున్నారు కాబట్టి అలాంటి చేయకండి. మేము కూడా ఎవరైనా అటువైపుకి వచ్చి ఈ రక ఈ రకమైనటువంటి హిజరాలు అందరితో కూడా మేము సమావేశం పెట్టడం జరిగింది. వాళ్ళు అటువైపు చేయకుండా దీని మీద ఎస్పీ గారు వీళ్ళ కోసం సపరేట్గా కూడా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళకి ప్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన అన్ని సదుపాయాలు, ముఖ్యంగా వాళ్ళకి ఏదైతే ప్రతి నెల ఇస్తున్నటువంటి పెన్షన్లు కానీ ఇతరత్ర సదుపాయాలన్నీ కూడా వాళ్ళకి కల్పించే విధంగా కూడా ఏర్పాటు చేయటం, వాళ్ళతో మాట్లాడటం కూడా జరిగింది. కాబట్టి ముఖ్యంగా పబ్లిక్ ఎవరైతే ఇలాంటి చెడు వ్యసనాలకు లోనై ఈ లైట్ కొట్టంగానే హిజ్రాల వైపుకి వెళ్తున్నారో వాళ్ళు అందరూ కూడా హెచ్చరిస్తున్నాం. పొరపాటున అలా చేస్తే మీ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటంతో పాటు మీరు ఇలా దొంగల బారిన దోపిడీకి గురై మీరు చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇదే విధంగా ఈ మానుపాటి విజయ్ కుమార్ ఇప్పటి నుంచి కాదు, గతంలో కూడా ఇదే విధంగా మనకి మన రాజానగరం దాటిన తర్వాత ఎర్రకొండ జ రాజానగరం దాటిన తర్వాత మల్లేపల్లి దగ్గర కూడా గతంలో అఫెన్స్ చేశాడు. అదేవిధంగా సిద్ధాంతం ఇటుకలు బట్టి దగ్గర కూడా ఇలాంటి అఫెన్సే చేశాడు. అదేవిధంగా జగ్గంపేట ఎర్రవరం అంటే ఇదంతా కూడా erstwhile East Godavari district plus West Godavari district, ఇప్పుడు అది కాకినాడ జిల్లా. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఈస్ట్ గోదావరి జిల్లాలో ఈ ఈ తరహా నేరాలు చేశాడు. ఇవన్నీ కూడా వాళ్ళకి ఇన్ఫామ్ చేశాము. ముద్దాయి ఇప్పటికైతే మా దగ్గరకు వచ్చి ఒక మొత్తం మా కేసుతో పాటు ఇంకో నాలుగు కేసులు కూడా కన్ఫెస్ చేయడం జరిగింది. దాని తాలూకా రికవరీ కూడా చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మా సిఐ గారు, మా ఎస్ఐ గారు, వాళ్ళ ప్రత్యేకంగా వాళ్ళ టీము చాలా కష్టపడి వీడిని ట్రేస్ చేయటం, వీడి ఎవిడెన్స్ కలెక్ట్ చేయటం చేశాము. ఖచ్చితంగా ఈ కేసులో మేము ఇతను శిక్ష పడే విధంగా కూడా తీవ్ర కరెక్ట్గా ఎవిడెన్స్ కలెక్ట్ చేశాము, చేస్తాం. Thank you. మేము హిజ్రాస్తో కూడా మాట్లాడాము. వాళ్ళందరినీ కూడా వాళ్ళకి ఇక్కడ ఎల్డర్స్ ఉంటారు, మన ఇక్కడ వైఎస్ఆర్ కాలనీలోను అదేవిధంగా ఇటువైపు వాళ్ళందరినీ కూడా పిలిపించుకొని మాట్లాడటం కూడా జరిగింది. ఎలాంటి పొరపాట్లు చేయొద్దని కౌన్సిలింగ్ కూడా చేయటం జరిగింది. ఇంకా కూడా వాళ్ళకు కూడా వార్నింగ్ ఇచ్చాం. ఇంకా అయినా కానీ కొంతమంది దోవ తప్పి ఇట్లాంటి పనులు చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద న్యూసెన్స్ కింద వాళ్ళకి కేసులు ఉన్నాయి, సపరేట్గా కేసులు. ఎవరు ఏదైతే ఇతను వాహనానికి వాడతాడో వాహనం A P thirty nine U Q two six five two అనే ఆటో కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఐదు వేల రూపాయలు నగదు, ఒక బంగారు ఉంగరం స్వాధీనం చేసుకున్నాం. అలానే దెందులూరు పోలీస్ స్టేషన్ సంబంధించిన కేసులో కూడా ఒక బంగారపు చైను, ఒక ఉంగరం కూడా రికవర్ చేశాము. అదేవిధంగా వాళ్ళు ఏదైతే గతంలో చేసినటువంటి ఈ జగ్గంపేట ఎర్రవరం దగ్గర కూడా రెండు ఉంగరాలు లాక్కున్నారు, అవి రికవర్ చేసుకోవటం జరిగింది. అదేవిధంగా సిద్ధాంతం దగ్గర కూడా వీళ్ళు ఒక వ్యక్తిని బాగా ఇచ్చేశారు, మూడు ఉంగరాలు ఇచ్చేశారు, అది కూడా రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా రాజానగరం దాటిన తర్వాత మల్లేపల్లి అని ఉంటుందండి హైవే మీదే. ఈ మల్లేపల్లి గ్రామం దగ్గర కూడా గతంలో చేసినటువంటి కేసులో కూడా ఇతను ఏదైతే మెడ మెడలో ఉన్న బంగారు చైన్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఆ కన్ సంబంధిత పోలీసు స్టేషన్లకి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు కూడా ఈ విషయం కూడా తెలియపరిచాము. వాళ్ళకి వాళ్ళకున్న కేసుల ప్రకారం వచ్చి వాళ్ళు పీటీ వారెంట్లు వేసుకుంటారు. Thank you.